ఎన్డీఏ కూటమిలో రెండో అతిపెద్ద భాగస్వామ్య పక్షంగా తెలుగుదేశం పార్టీ ఉంది కేంద్రంలో అనే మాట వరుసకే కానీ అక్కడ నుండి ఆంధ్రప్రదేశ్కి ఎలాంటి ప్రయోజనము అదనంగా కలగడం లేదు అన్నది ముమ్మాటికి నిజం. తాజాగా కేంద్రం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లోనూ అదే విషయం తేటతెల్లమైంది. విశాఖ రైల్వే జోన్కి పరిధి నిర్ణయించడంలోనూ అదే తేటతెల్లమైంది. ఏదైతే ఎక్కువ డబ్బులు ఉన్నాయో అది భువనేశ్వర్ కేంద్రంగా తూర్పు రైల్వేకి ఇచ్చేశారు, తూర్పు కోస్తా రైల్వేకి. ఇదే తేట తెల్లమైంది. అండ్ తాజాగా చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో కేంద్రం నుంచి చిన్న చిన్న విషయాలను కూడా సాధించుకోవడంలో అట్టర్ ఫెయిల్యూరు అని చెప్పి వాళ్ళ పత్రిక చంద్రబాబు గారి రాజగురు పత్రికగా భావించే పత్రికే ఫ్రంట్ పేజీ కథనాన్ని రాసింది. ఫ్రంట్ పేజీ కథనం. వాళ్ళ కథనం ప్రకారం ఏంటి, కేంద్రము మరో పది మంది ఐఏఎస్ ఐపీఎస్ అధిక ఐఆర్ఎస్ అధికారులైనా రాష్ట్రానికి పంపించండి అని చంద్రబాబు గారు స్వయాన రెండు సార్లు లేఖలు రాశారట. నాలుగు నెలల నుంచి ప్రయత్నాలు చేస్తున్నారట, ఒక పది మందిని పంపించండి కనీసం అని. అసలు దేగను కూడా దేకడం లేదు వాళ్ళ కథనం ప్రకారం. ఇది ఇందులో ఒక్క అక్షరం కూడా మంది కాదు, వాళ్ళ కథనం ప్రకారం కనీసం కూడా పట్టించుకోవడం లేదట. ఒక పది మందినైనా పంపించండి, సరిపోవట్లేదు, ఇప్పుడు ఉన్న అధికారులకు భారం అయిపోతుంది పని అని. మామూలుగా రాష్ట్రానికి స్ట్రెంత్ రెండు వందల ముప్పై తొమ్మిది మంది ఐఏఎస్లు ఉండాలి. పక్క రాష్ట్రం నుంచి వచ్చిన డెప్యుటేషన్ మీద వచ్చారు కదా, కృష్ణతేజ లాంటి వాళ్ళు ఉప ముఖ్యమంత్రి తెచ్చుకున్నారు కదా కేరళ నుంచి. అలా పక్క రాష్ట్రం నుంచి డెప్యుటేషన్ నుంచి డెప్యుటేషన్ మీద వచ్చిన వాళ్ళని కలుపుకున్న నూట తొంభై ఒక్క మంది ఉన్నారు. రెండు వందల ముప్పై తొమ్మిది మంది రాష్ట్రానికి ఉండాల్సిన ఐఏఎస్ స్ట్రెంత్ నూట తొంభై ఒక్క మంది ఉన్నారట. కాబట్టి ఇంకో పది మందినైనా పంపించండి, పని భారం ఎక్కువైపోతుంది అని చెప్పి ముఖ్యమంత్రి గారు కేంద్రానికి లేఖలు రాసినా పట్టించుకోలేదని వీళ్ళు దానికి కొనసాగింపుగా మరో మాట కూడా రాశారు. ఇదేంది, చాలా చాలా సాదాసీదాగా జరిగిపోవాల్సిన ప్రక్రియ ఇది, చాలా చాలా జనరల్గా జరగాలి. ఎందుకంటే అడుగుతానే పంపిస్తూ ఉంటారు జనరల్గా. పది మంది అడిగిన దగ్గర ఐదు మందిని, పది మందిని అడిగితే ఐదు మందిని, ఐదు మంది అడిగితే ముగ్గురిని ఇట్లా పంపించేస్తూ ఉంటారట. జనరల్గా జరిగే ప్రక్రియ కంట. అయినా కూడా చంద్రబాబు గారు రెండు సార్లు లేఖలు రాసినా వాళ్ళు దేకట్లేదని రాశారు. ఇంత రాసుకుంటూ వచ్చి వీళ్ళు మధ్యలో అట్లా కాసింత మసాలా అద్దాలి కదా, అందుకని ఏమద్దుతారు, ఇది రాష్ట్రంలో సీనియర్ అధికారుల వైఫల్యం, ముఖ్యమంత్రి గారు ఫాలో అప్ చేయలేరు కదా, సీనియర్ అధికారులు కేంద్రాన్ని ఫాలో అప్ చేసుకోవాలి కదా, వీళ్ళు ఫాలో అప్ చేసుకోకుండా సీనియర్ అధికారుల వైఫల్యం కూడా ఉంది అట. ఎందుకు చ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు కేంద్రాన్ని నడుపుతున్న ఎన్డీఏలో రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీ, మరి ఆయన అడిగితే మరి వాళ్ళు పనిచేయరా? ఆయన రెండు సార్లు లేఖలు రాసినా వాళ్ళు పట్టించుకోవట్లేదట.
అది రాసుకుంటూ అధికారులు ఫాలో అప్ చేయాలి కదా, అధికారుల వైఫల్యం అని చెప్పి రాస్తూ కామెడీ. ఏదైనా మంచి జరిగితే మాత్రం ముఖ్యమంత్రిదా, చంద్రబాబు సార్దా, ఏదైనా వైఫల్యం ఉంటే మాత్రం ఆయనది కాకుండా అధికారులది అయిపోతుందా? సో ఇది పక్కన పెట్టేయండి. వైఫల్యమైనా రెండుసార్లు లేఖలు రాసినా కనీసం రొటీన్గా జరిగే ప్రక్రియను కానీ వాళ్ళు ముందుకు తీసుకెళ్ళట్లేదట. అంటే అధికారులను అడిగితే ఇస్తారట కానీ ఇవ్వట్లేదట. ఎంత దారుణం చూడండి. మరి ఎందుకు రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీ దేనికోసం మరి ప్రతిదానికి వాళ్ళకి భయపడుతున్నారు? అటువంటిప్పుడు వీళ్ళు గట్టిగా ఎందుకు పని చేయించుకోలేకపోతున్నారు? ఇక్కడ ఇంకా హైలైట్ ఏంటంటే ఎఫిషియంట్ ఐఏఎస్లు ఐపీఎస్లు చాలామందిని రాష్ట్రంలో ఉన్నారు, వాళ్ళనేమో పక్కన పెట్టేశారు, కొందరిని సస్పెండ్ చేశారు, కొందరికి పోస్టింగ్లు ఇవ్వలే. ఎఫిషియంట్ అండి. ఇప్పుడు శ్రీలక్ష్మి గారికి ఏమైంది? ఏమో ప్రతి ఒక్క ఐఏఎస్ ఐపీఎస్కి పార్టీ సింబల్ ఇచ్చేస్తారా? ఆమె మీద ఏమైనా కేసులు ఉన్నాయా? ఇప్పుడు ఏమన్నా పెట్టారా? లేవే. మరి ఆమెకి ఎందుకు పోస్టింగ్ ఇవ్వరు? టాపర్లు అండి వీళ్ళు. ముత్యాలరాజు టాపర్ అండి ఆయన, ఎందుకు ఇయ్యరు పోస్టింగ్? ఏం కేసులు ఉన్నాయి ఆయన మీద? ఏం కేసులు ఉన్నాయి? మంచి మంచి అధికారులు, ఎఫిషియంట్ అధికారులనేమో పార్టీ ముద్రలేసి పక్కన పెట్టేస్తారు. ఇప్పుడేమో ఇంకో పది మందినన్నా ఇవ్వండి అని చెప్పి కేంద్రాన్ని ముఖ్యమంత్రి గారు అడుగు అడిగి పెడుతున్నా వాళ్ళు దేకనగా దేకట్లేదని చెప్పి ఫ్రంట్ పేజీ కథనాలు. భలే ఉందండి నిజంగా. మరి దేనికండి బాబు కేంద్రంలో వీళ్ళు కీలకము? బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ పేరు ప్రస్తావన రాదు. వీళ్ళు విశాఖ రైల్వే జోన్ కీలకమైనవన్నీ భువనేశ్వర్ కేంద్రంగా ఒడిశాకి ఇచ్చేశారు. కనీసం డెప్యుటేషన్ మీద అధికారాలు పంపించమన్నా అది తెచ్చుకోలేకున్నారు. నాలుగు నెలలు అయిందంట, నాలుగు నెలలు దాటిపోయింది. నవంబర్లో రాశారట ఫస్ట్ లేక, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి వచ్చారు, నాలుగు నెలలు. <laughs>